హాయ్ అండి, welcome to Shiva collections. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగుండాలి ఫ్రెండ్స్. అయితే ఈవేళ మీకు శివ కలెక్షన్స్లో సిల్వర్ సిల్క్ అంటండి శారీస్. వెరైటీ వెరైటీ పేర్లు వస్తున్నాయి కదా శారీస్లోని. సిల్వర్ సిల్క్ జుమ్కీ బ్లౌజ్ అంటండి. అయితే మీకు ఒకసారి బ్లౌజు పళ్ళు అన్నీ చూపిస్తా. బ్లౌజ్ అయితే సపరేట్ వచ్చింది, పళ్ళు చూపిస్తానండి. శారీ ప్రింటెడ్ శారీస్ అండి. ఇదిగో ఇది పళ్ళు, చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ థర్టీ రూపీస్ అండి, ఐదు వందల ముప్పై రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ఇది పళ్ళు, ఇదిగో పళ్ళు వచ్చింది. బ్లూ కలర్ అండి శారీ, శారీ బ్లూ కలరు. దీనికి నావీ బ్లూ బార్డర్ వచ్చిందండి శారీకి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, అదిరిపోయింది అసలు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ థర్టీ రూపీస్ అండి, ఐదు వందల ముప్పై రూపాయలు price, free shipping, alloverindia. ఎక్కడ ఒక్క శారీ అయినా పంపిస్తాం ఫ్రెండ్స్. ఇదిగో బ్లౌజు నావీ బ్లూలో వచ్చింది. ఏ ఏంటది జుమ్కి బ్లౌజ్ అంటండి డిజైను. ఇది సిల్వర్ ప్రింట్ వచ్చింది నావీ బ్లూ మీద. బ్లౌజ్ అయితే చాలా బాగుంది, నిండుగా ఉంటుందండి ఆ కలర్కి కాంబినేషను. ఇదిగో ఇది కూడా సిల్వర్ వచ్చిందండి ప్రింటు. ఇదిగో బ్లూ మీద సిల్వర్ అంతా ఇలా ప్రింట్ వచ్చింది. కాంబినేషన్ అయితే బాగుంది ఫ్రెండ్స్, చూడండి. ప్రైస్ కూడా రీజనబుల్ ఉంది, ఫైవ్ థర్టీ రూపీసు, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి కదండి శారీసు. ఎవరికైనా నచ్చినట్టు ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పైన మా నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ చేయండి. మీకు వన్ బై వన్ కలర్స్ చూపిస్తానండి. చూడండి, ఇది ఒక కలరు, ఇది ఎల్లో, లెమన్ ఎల్లో, ఇది మెహదీ కలర్ అండి కాంబినేషన్. బ్లౌజు బ్లౌజు పళ్ళు సేమ్ ఉంటాయి, ఇంకా శారీ మొత్తం సేమ్, కలర్సే వేరు అంతే. ఇంకా డిజైన్ కానీ అంతా కూడా సేమ్ ఉంటుందండి. ఇది ఒక కలరు. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే చూసిన ప్రతి ఒక్కరు మేము ఏదన్నా శారీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు వెంటనే చూడడానికి ఉంటుంది. అందుకనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇది కూడా కలర్ చూడండి, అసలు చాలా బాగుంది. ఆరెంజ్ కలర్లో వస్తుందండి, లైట్ బేబీ పింక్ ఆరెంజ్ అట్లా మిడిలు. ఇది బ్రౌన్ కలర్ అండి, అదే వైన్ కలర్ అంటారుగా ఇప్పుడు. ఈ కలరు బ్లౌజ్ కానీ ఇది బార్డర్ కానీ పళ్ళు కూడా మంచి కాంబినేషన్తో వచ్చాయండి శారీస్ అన్నీ కూడా. చూడండి ఫ్రెండ్స్, ఐదు వందల ముప్పై రూపాయలు శారీస్. ఏదన్నా టెంపుల్స్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి కట్టుకోవచ్చు. రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. మన చుట్టాలని ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్, వీడియో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇది బ్లూ కలర్ అండి, సబ్బు బ్లూ అంటారు కదా, దానికంటే కొంచెం డార్క్ లాగా కలరు. దీనికి బాటిల్ గ్రీన్ వచ్చిందండి కాంబినేషన్. ఇదిగో ఇది బ్లౌజ్, పళ్ళు బ్లౌజు సేమ్ ఉన్నాయి. శారీసు దేనికదే ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి అసలు, ఎంత అంటే అంత బాగున్నాయి. ఇది చూడండి, lavender colour, lavender and purple combination. ఇదిగో సెట్ ఎయిట్ శారీస్ వచ్చాయి. ఎయిట్ శారీస్ కూడా చాలా బాగున్నాయండి అసలు. ఇదిగో ఇది బ్లౌజు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ థర్టీ రూపీస్ అండి. Free shipping, all over India online shopping అండి ఇది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా ఒక్క శారీ అయినా పంపిస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, స్పీడ్గా బుక్ చేసుకోండి. కలెక్షన్ చాలా బాగుంది, మీరంతా కూడా సపోర్ట్ చేయండి. క్వాలిటీ బాగున్నాయండి, కలెక్షన్ కూడా బాగుంది. ఇది యాష్ కలర్ అండి, ash colour and black combination అండి. చాలా మంచి కలర్ చూడండి. కలర్ చెప్పడం మర్చిపోయానుగా, అందుకే మళ్ళీ చెప్పాను. Ash colour and black combination చాలా బాగున్నాయి. ఇది ఒక కలర్ అండి. ఇదిగో గ్రీన్, లైట్ గ్రీను, ఈ బాటిల్ గ్రీను, అయితే చిలకాకు పచ్చ అంటారు కదా, ఆ కలర్ అండి ఇది. దీనికి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. బ్లౌజ్ కూడా ఇదే వచ్చింది. కలర్స్ చెప్పడం కొంచెం అటు ఇటుగా ఉన్నా నాకు ఫోన్లో వచ్చే కలరు ఫుల్ క్లారిటీ ఉంటుందండి. ఫోన్లో మీకు వీడియో ఎలా కనిపిస్తుందో మీకు ఇంటికి శారీ వచ్చేది కూడా అలాగే ఉంటుంది. చాలా సపోర్ట్ చేస్తున్నారండి ఫ్రెండ్స్, మీరంతా కూడాను చూస్తున్నారు, బుక్ చేసుకుంటున్నారు, బాగున్నాయి శారీస్ అని కూడా చెప్తున్నారు. చాలా హ్యాపీగా ఉందండి. కొత్తగా మేము స్టార్ట్ చేసినా కూడా అందరం అందరి సపోర్ట్ మాకు ఉంది. ఇలాగే మాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ సపోర్ట్ మాకు ఎప్పటికీ అవసరం అండి. కొత్త వాళ్ళకి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, మీరు చేస్తున్నారు. అయితే ఇది ఒక కలర్ అండి. ఇది కూడా ఆరెంజ్ అండ్ మెరూన్ కలర్ వచ్చిందండి. Orange orange colour, maroon colour blouse, border, పళ్ళు కాంబినేషన్ వచ్చింది. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. అసలు ఏ కలర్కి ఆ కలరే ఉన్నాయి, ఏది కూడా మిస్ చేసుకోవద్దు, ఎవరు మిస్ చేసుకోవద్దు. స్పీడ్గా బుక్ చేసుకోండి. ప్రైస్ కూడా రీజనబుల్ ఉంది, ఓన్లీ ఫైవ్ థర్టీ రూపీస్ అండి. చూడండి ఫ్రెండ్స్, చీరలు అన్నీ అసలు ఏది ఏదైనా అసలు తీసిపోవడానికి లేదు, దేనికి అవే బాగున్నాయి.
చిన్న చిన్న ఫంక్షన్స్, టెంపుల్స్కి మామూలుగా అట్లా బాగున్నాయి, ఆఫీషియల్గా ఉన్నాయి. ఎవరు ఎవరైనా కట్టుకోవడానికి బాగానే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? మీకు ఎవరికైనా ఏ ఏ శారీ నచ్చినట్టుంటే అది స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి, వాయిస్ మెసేజ్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రైస్ వచ్చేసి only five thirty rupees, free shipping. ఓకేనా? ఇంకొక కలెక్షన్తో మళ్ళీ వస్తాను ఫ్రెండ్స్. బాయ్ మరి.